అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను చెప్పబోయే పరిహారం ఏంటంటే, మీ ఇంట్లో నార్త్ ఈస్ట్ ప్లేస్ చూసుకోండి. మీకు పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే పెద్దవాళ్ళని అడగండి, నార్త్ ఈస్ట్ ఏ దిక్కున వస్తుందో. కరెక్ట్ మీ ఇంటి సెంటర్లో నిలబడండి. మీ ఇంట్లో మధ్యలో ఫ్యాన్ మనం చేస్తాం కదా, అక్కడ నిలబడి చూడండి. లేకుంటే ఇవాళ రేపు మనకు గూగుల్లో చెప్తున్నారు కదండి, ఏ ప్లేస్ ఎటు సైడ్ అని. ఆ ప్లేస్లో ఇప్పుడు చెప్పాను కదా, ఆ ప్లేస్లో మీరు ఏం చేయండి అంటే తేనె తీసుకోండి. స్వచ్ఛమైన తేనె అయ్యి ఉండాలండి. తేనె మటుకు చాలా స్వచ్ఛమైంది ఉండాలండి. మీరు దాన్ని ఎలా ఒరిజినల్ తేనె అని తెలుసుకుంటారో అది మీ ఇష్టం. ఒరిజినల్ తేనె అయితేనే పరిహారం అనేది మీకు తప్పకుండా పనిచేస్తుంది. ఆ తేనె తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత నార్త్ ఈస్ట్ ప్లేస్లో మీరు ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఎర్రటి వస్త్రం తీసుకొని దాంట్లో ఆ తేనెలో మీరు ఏం చేయండి అంటే దాన్ని రెడ్ కలర్ క్లాత్తోని చక్కగా కట్టేసేయండి. కట్టేసిన తర్వాత పట్టుదారం ఉంటుంది కదండి, మీ ఇంట్లో ఉంటే చూడండి, పట్టుదారం ఎలా అయినా స్వీకరించండి. మన ఇప్పుడు చూడండి, పట్టుదారం ఎక్కడైనా ఉంటే చూడండి. లేకుంటే మనము శారీస్కి మనము కింద పికోస్కు ఇవి కొంగులకు వెళ్తాం కదండి గుత్తిల్లాగా, వాటిలో ఉన్న ఆ తాడైనా పర్వాలేదు. ఒరిజినల్గా అయితే మటుకు మీరు పట్టుదారం తీసుకుంటే చాలా మంచిదండి. ఆ పట్టుదారం తీసుకోండి. దానితో తేనె బాటిల్ని మధ్యలో పెట్టేసి ఎర్రటి వస్త్రంలో మంచిగా చక్కగా ఉండాలి, మెరుస్తూ ఉండాలి. ఆ ఎర్రటి వస్త్రము పాలిస్టర్లో కొంచెం చకచకా మెరుస్తూ ఉంటే చాలా మంచిదండి. నార్త్ ఈస్ట్లో మీరు దీన్ని చుట్టేసి దానిపైన మూతికి మంచి కలర్లో చుట్టండి పట్టుదారం. చూడండి, మీ ఇంట్లో మార్పు అనేది కనిపిస్తుంది.